అప్పుల బాధలు మిమ్మల్ని వారి జాతి తెలుగు రాజకీయాల్లో పెద్ద బ్రేకింగ్ తెలంగాణ రాజకీయాల్లో ఒక రకమైన షాకింగ్ చాలా మంది నన్ను అడుగుతున్నారు సార్ మీరు రోజు ఫోన్ ట్యాపింగ్ గురించి చెప్తున్నారు విద్యుత్ స్కామ్ గురించి చెప్తున్నారు కాలేజ్ క్రోమ్ స్కామ్ గురించి చెప్తున్నారు మరి ఇవన్నీ బాగానే ఉంది వీటన్నిటి మీద ఎంక్వైరీ కూడా బాగానే ఉంది మరి కేసీఆర్కి నోటీసులు ఎప్పుడు అరెస్ట్ ఎప్పుడు సార్ అని అడుగుతున్నారు దానికి సంబంధించిన విషయాలు మీతో చెప్దామని మీకు ఎందుకు వచ్చాను జూన్ ఫిఫ్త్ పిక్స్ ఎందుకు జూన్ ఫిఫ్త్ వాస్తవానికి ఇప్పుడు ఎలక్షన్ కూడా అమల్లో ఉంది ఈ ఎలక్షన్ కమిషన్ హ్యాండ్వోల్లో పోలీసింగ్ ఉంది ఇప్పుడు దీనికి అరెస్ట్ చేస్తే ఎలక్షన్లో సింపతి కూడా వర్కౌట్ అయ్యే అవకాశం అని ఉండొచ్చు రెండోది ఇప్పుడు అరెస్ట్ చేయడం కరెక్ట్ కూడా కాదు అనేటువంటి ఆలోచనలో ఇప్పుడు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు భావిస్తున్నారు అనేటువంటిది అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎంక్వైరీ నడుస్తూ ఉంది రాధాకిషన్ రావు కస్టడీ ముగిసింది చాలా విషయాలు అతను బయటపెట్టాడు వాస్తవానికి ఇదే కేసులో ప్రభాకర్ రావు ఏదైతే గతంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేశాడో ఆయన రావాల్సి ఉంది కానీ ఆయన అమెరికాలో క్యాన్సర్ పేషెంట్గా చికిత్స పొందుతూ ఉన్నారు సో ఆయన ఆ పేరు చెప్పేసి రావటం లేదు కొంత టైం తీసుకునే అవకాశం కూడా ఉంది ఏది ఏమైనా రావాల్సిన విషయాలు బీఆర్ఎస్ సుప్రీం అనే పేరుతోటి సుప్రీం అనే పేరుతోటి ఇప్పటికే రావాల్సినటువంటి విషయాలు వచ్చే చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలా ఎమ్మెల్సీలా మంత్రుల అంటే మాజీ మంత్రులు మాజీ మంత్రుల పేరు బయటకు వచ్చాయి అని మనకంతున్న సమాచారం మేరకు బీఆర్ఎస్ నుంచి మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పేరు బయటకు వచ్చిందని తర్వాత జగదీశ్వర్ రెడ్డి పేరు బయటకు వచ్చిందని కేసీఆర్ కుటుంబం నుంచి కేసీఆర్ పేరు కేటీఆర్ పేరు కవిత పేరు సంతోష్ రావు పేరు బయటకు వచ్చిందని ఎక్సెప్ట్ హరీష్ రావు మిగతా వాళ్ళ పేరు చెప్పాడని తర్వాత అంటే హరీష్ రావు కూడా విట్టేమే అతని ఫోన్ కూడా ట్యాప్ అయింది అని చెప్పాడని తర్వాత చాలామంది ఇంకా కొద్దిమంది పేర్లు పల్ల రెడ్డి కావచ్చు లేదు వినోద్ కుమార్ కావచ్చు వీళ్ళ పేర్లు కూడా చెప్పాడని మనకు అందించిన సమాచారం మరి చూడాలి వీటిలో వాస్తవాలు ఏంటి ఎంతవరకు పోతుంది ఎంక్వైరీ ఎవరెవరికి నోటీసులు ఇస్తారు ఎవరెవరిని పిలుస్తారు ఇప్పటికీ ఒక ఎమ్మెల్సీకి అంటే ఎవరు డబ్బుల నుంచి అయితే ట్రాన్స్ఫర్ అయ్యి ఈ మొత్తం ఫోన్ ట్యాపింగ్ పరికరాలు కొన్నారు అతన్నికి నోటీసులు ఇవ్వడానికి రంగం సిద్ధమైపోయింది అనేటువంటిది రాజు అనేటువంటి ఎమ్మెల్సీ బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్సీ అతన్ని అదుపులో తీసుకోవడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేటువంటి అతని ద్వారా కూడా కొంత సమాచారం రాబట్టుకునే ప్రయత్నం జరుగుతుందని ఏది ఏమైనా జూన్ ఫోర్త్ లోపు ఎలక్షన్ కోడ్ ముగిసేలోపు సేకరించగలిగినటువంటి సమాచారాన్ని మొత్తం సేకరించి జూన్ ఫిఫ్త్న నోటీసులు ఇచ్చి కేసీఆర్ అలస్టు రంగం సిద్ధం చేయాలని ప్లాన్ చేస్తున్నారు అనేటువంటిది మనకి విశ్వసనీయంగా అందుతున్నట్టు సమాచారం మేరకు మనకు తెలుస్తుంది ఇప్పుడేమో ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నాగా ఒకటి సాధ్యం కాదు టెక్నికల్ పాయింట్స్ కొన్ని అది కాక ఇప్పుడు సింపతి కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది సో ఇంకొంత ఆధారాలు కూడా సేకరించాల్సి ఉంది ప్రభాకర్ రావు కూడా ఇంకా లొంగిపోలేదు అతను అమెరికాలో ఉన్నాడు అది కాక సరే అతను వచ్చిన రాకపోయినా రావాల్సిన చాలా మేరకు ఆధారాలు వచ్చి ఉన్నాయి ఈవెన్ రాధా కిషన్ రావు మొబైల్ హ్యాండ్వర్ చేసుకున్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ సిట్టి బృందం అతని నుంచి అతని మొబైల్లో చాలా విషయాలను కూడా ఆల్రెడీ తీసుకున్నారంట చాలా ఇప్పుడు అక్కడ చాలా కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ కూడా మొబైల్లో దొరికాయంట సో ఏది ఏమైనా కేసీఆర్ పాత్ర గురించి మాత్రం ఇది ఫోన్ ట్యాపింగ్ మాత్రమే కాదు ఫోన్ ట్యాపింగ్ ఒక అంశం మాత్రమే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి సరే ఏం జరిగింది ఏంటనేది కేసీఆర్ గారు కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి రెండు రోజులు నిజాలు చెప్తాను మరి రెండు రోజులు గడిచిపోయింది ఇంకా బయట వచ్చి ఆయన మాట్లాడింది లేదు ఎవరు చేశారు ఏంటి అనేటువంటిది కేటీఆర్ గారు ఏమో ఆవేశంలో ఇది రంగాలు చేస్తే చేసి ఉండొచ్చు అన్నట్టు మాట్లాడారు అది భూమురమైంది సరే ఎవరో ఒకరి చేశారు ఆ ఇద్దరు ఎవరు చేశారు ఎందుకు ఎట్లా చేశారు ఏ పర్మిషన్తో చేశారు ఎవరు పర్మిషన్ ఇచ్చారు దానికి పరికరాలు కొన్నారు ఇవన్నీ ఒక్క ప్రశ్న మీద ప్రశ్నలు వస్తూ ఉన్నాయి మరి అందుకనే ఏమో నిన్న ఉగాది పంచాంగం టైంలో అయ్యగారు చెప్పారు పంతులు గారు చెప్పారు మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి జాగ్రత్తగా మాట్లాడాలి ఓడిసి ఓడిసి మాట్లాడాలి లేకపోతే అసలుకే ఇబ్బంది వచ్చే ప్రమాదం ఉందని చెప్పారు ఆయన ఇప్పుడు అందరినీ బెదిరిస్తున్నాడు బుకా ఇస్తున్నాడు నోటీసులు ఇస్తున్నాడు అది పక్కన పెట్టేద్దాం ఒకసారి అది పక్కన పెట్టేస్తే అది కాక విద్యుత్ స్కామ్ ఒకటి బాదాద్రి యాదాద్రి పవర్ ప్లాంటు కాంట్రాక్టుకి ఎట్టిచ్చాడు నామినేషన్ పద్ధతిలో ఇచ్చాడు టెండర్ల ప్రక్రియలో కాకుండా అది కాకుండా ఛత్తీస్గఢ్లో తక్కువ రేటు దొరికే కరెంటు వదిలేసి ఎక్కువ రేటు కొనుక్కున్నాడు గవర్నమెంట్ ప్రజల డబ్బు కదా అయిందేమోయింది కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది కాళేశ్వరం ప్రాజెక్టు అఫీషియల్గా లక్ష ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టారు దాంట్లో ఎనభై తొమ్మిది వేల కోట్లు బ్యాంకు లోన్లే ఉన్నాయి అడ్డగోలు ఆరు ల ఆరు వేల కోట్లతో మిగులు బడ్జెట్తో తెలంగాణ వస్తే ఆరు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల వరకు అప్పులు చేశారు ఈ డబ్బులు ఏమైనా అంటే లెక్కలేవు ఏమి అర్థం కాని సిచ్యువేషన్ సో ఒకదాని మీద ఒకటి కేసీఆర్ పది సంవత్సరాల విషయాలన్నీ బయటకు వస్తున్న సమయంలో అన్నిటి మీద ప్యారల్గా ఎంక్వైరీ నడుస్తున్న సమయంలో ఒకవేళ ఏమో ఫోన్ ట్యాబింగ్ మీద ఎంక్వైరీ నడుస్తుంది తర్వాత విద్యుత్ స్కామ్ మీదేమో జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తుంది నరసింహారెడ్డి గారు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు ఆల్రెడీ బాధ్యతలు కూడా తీసుకున్నారు బేర్కే భవన్లో సో ఎంక్వైరీ నడుస్తుంది సో ఏ కేసులో ముందు నోటీసు వస్తానేది ముందు తప్ప వరుసగా కేసులు బుక్ కాబోతున్నాయి వరుసగా నోటీసులు రాబోతున్నాయి ఆ నోటీసులతో పాటు అరెస్టులు జరగబోతూ ఉన్నాయి ఇది మనకంత సమాచారం మేరకు సరే దీంట్లో చేర్పులు మార్పులు ఉంటాయా ఉండవు అంటే ఉండొచ్చు కాక రాజకీయాల్లో ఈరోజు ఉన్న ఆలోచన రేపటి కొండదు రేపటికున్న ఆలోచన ఎదుట్కుండదు ఎలాంటి రాజీలు జరగకుండా ఉంటే సహజంగా రాజకీయాల్లో ఏంటంటే ఒక టైంలో కేసు కాయికి వస్తుంది దాని మీద చర్చోపి చర్చ జరుగుతాయి చాలా విషయాలు బయటకు వస్తాయి తర్వాత ఆ కేసు ఏమైందో ఎవరికి తెలియకుండా కనుమరుగైపోతుంది అలా కాకుండా నిజంగా ఎంక్వైరీ చేసి ప్రజల ముందు వాస్తవాలు పెట్టి తప్పు చేసిన వాళ్ళు శిక్షించే ఉద్దేశం కనుక ఉంటే కేసీఆర్ అరెస్టుకి రంగం సిద్ధం అవుతుంది అనేటువంటి సమాచారం బయటకు వస్తూ ఉంది మరి చూడాలి అంతున్న సమాచారం మేరకు జూన్ పోరుతున్న ఎన్నికల కూడా ముగిపోతుంది ఎన్నిక రిజల్ట్గా రాబోతుంది కేంద్రంలో ఎవరికి అధికారం వస్తుంది తేలబోతోంది తెలంగాణలో ఎవరికెన్ని పార్లమెంటు స్థానాలు రాబోతుందో తేలిపోతూ ఉంది బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో కూడా ఉంది ఎందుకు బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు అనే పదాన్ని నేను చెప్తున్నానంటే వస్తున్న సర్వేల ప్రకారం ప మొత్తం పదిహేడు పార్లమెంటు స్థానాలు తెలంగాణలో ఉంటే దాదాపు పన్నెండు పార్లమెంటు స్థానాలు కాంగ్రెస్కి రాబోతున్నాయని నాలుగు పార్లమెంటు స్థానాలు బిఆ బీజేపీకి రాబోతున్నాయని ఒకే ఒక్క పార్లమెంటు స్థానం బీఆర్స్కి వచ్చే అవకాశం ఉందని ఒకటి ఎంఐఎంకి ఆల్రెడీ అన్ని సర్వేలు ఇచ్చేస్తున్నాయి అంటే ఇక క్లియర్ కట్గా అర్థమవుతుంది బీఆర్ఎస్కి రాజకీయ బోస్ ఏ రకంగా ఉండబోతుంది ఆయన కొన్ని సర్వేలు చెప్తున్నా ఆ ఒక్కడి కూడా రాదని చెప్తున్నాను మరి వస్తో రాదో తెలియాలి ఎందుకంటే ఆయనకు వస్తుంది అనుకున్నది ఏంది ఇప్పటివరకు మెదక్ ఏమైనా రావచ్చు అనుకున్నారు కానీ మెదక్ చాలా వివాదం అవుతుంది నిన్నటికి నిన్న మొత్తం వన్ నాట్ సిక్స్ మంది ఉద్యోగులని నూట ఆరు మంది ఉద్యోగులని ఒక్కసారిగా సస్పెండ్ చేసిన పరిస్థితి వచ్చింది ఆ ఐఏఎస్ ఎవ మాజీ ఐఏఎస్ ఎవరైతే అక్కడ నిలబడ్డారో వెంకరమారెడ్డి అతను వాళ్ళతో భేటీ అయ్యాడు ఉద్యోగస్తులతో ఆ పాత పరిచయాలతోటి అసలు ఒక రాజకీయ పార్టీతో పోటీ చేస్తున్న అభ్యర్థితో గవర్నమెంట్ ఉద్యోగులు భేటీ కావటం ఏంటి వాళ్ళ గెలుపు కోసం మీరు పనిచేయటం ఏంటి అని చెప్పేసి ఎలక్షన్ గమని వాళ్ళందరినీ సస్పెండ్ చేసి పరిస్థితి ఇప్పుడు ఆ కుటుంబాలన్నీ అంటే అయితే అది బాగా ప్రభావం చూపించింది మెదక్ జిల్లాలో సో ఆ పార్లమెంటు స్థానం కూడా సింగిల్ పార్లమెంటు స్థానం కూడా రానట్టు లెక్క వాళ్ళు గెలవడానికి ఎక్కడా స్కోప్ లేదు గెలిస్తే గెలిస్తే అది ఒకటి ఉంది కొద్దిగా మల్కాజ్గిరి లేదు సికింద్రాబాద్ లేదు అంటే సిటీలో వాళ్ళకి కొద్దిగా బలం ఉంది కదా మన ఎమ్మెల్యే గెలిచారు కదా అందుకే నన్ను రెండు స్థానాల గురించి నొక్కి చెప్తున్నా సో ఆ పరిస్థితుల్లో ఇప్పుడు బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందో తెలియని పరిస్థితి ఒకవైపు బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలంతా ఒకరికొకరు జంపు కాంగ్రెస్ వైపు బీజేపీ వైపు అవుతున్న పరిస్థితి ఒకవైపు అది కాక ఆల్రెడీ కేసీఆర్ కుటుంబంలో కలవకుండా కవిత ఎవరైతే కేసీఆర్ ముద్దులు కూతురున్నారో ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయితే తిహార్ చేయలో జీవితం గడుపుతున్న పరిస్థితి ఒకవైపు ఇది నిజానికి కేసీఆర్ తన జీవితంలో ఏ రోజు ఊహించుండు ఇంత విషాదాన్ని చేసిన పాపాలే చుట్టుముట్టాయో ఏమైందో తెలియదు కానీ మొత్తానికి కేసీఆర్ ఆగమాగమైపోయిండు ఇప్పుడు జూన్ ఫిఫ్త్న అరస్తుకి రంగం సిద్ధమవుతుంది అనేటువంటి ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాడు ఇది చాలామంది అడుగుతున్నమాట అందుకని డేట్తో సహా జూన్ ఫోర్త్ రిజల్ట్ అయిపోయిన మరుక్షణమే రేవంత్ రెడ్డి దీనికి రంగం సిద్ధం చేయబోతున్నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేటువంటిది మనకు అంత సమాచారం మనం ప్రకటన కూడా చేశాడు కదా చల్లపల్లి జర డబల్ బెడ్రూమ్ సిద్ధం చేస్తున్నా అని చెప్పేసి నీకు నీ కొడుక్కి నీ బిడ్డ అల్లుడికి అందరికీ ఒకటే డబల్ బెడ్రూమ్ సిద్ధం చేస్తున్నా అని చెప్పేసి అన్నాడు కదా సో ఒకప్పుడు పీఈసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి మాటలు వేరు ఇవాళ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మాటలు వేరు కాబట్టి రేవంత్ రెడ్డి ఎంత సీరియస్గా ఉన్నాడు ఈ కేసుల విషయంలో అనేటువంటిది మనం చూడాల్సిన అవసరం కనపడుతోంది సరే రేవంత్ రెడ్డి సీరియస్గా ఉన్నాడు లేదు పక్కన పెడితే పోలీస్ ఆఫీసర్లు అయితే చాలా వాస్తవాలను బయట తీసే పనిచేస్తున్నారు ఉమెన్ ట్రాఫికింగ్ జరిగిందని చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ ఫోన్లు ట్రాప్ చేశారని వ్యాపారవేత్తల నుంచి ఫోన్లు ట్రాప్ చేసి డబ్బులు గుంజుకున్నారని బయ్యాలచన్స్లో ఇతర రాజకీయ పార్టీని ఓడించడం కోసం చేశారని ఫోన్ ట్యాపింగ్ చేశారని అది ఇక్కడ లేదు అక్కడ లేదు మొత్తం ఎక్కడ పడితే అక్కడ సర్వర్స్ పెట్టారని రేవంత్ రెడ్డి ఇంటి పక్కన సర్వలు పెడతారు సిరిసిల్లలో సర్వలు పెడతారు కామల్లిలో సర్వర్లు పెడతారు నల్గొండ జిల్లాలో సర్వలు పెడతారు ఈవెన్ ఖమ్మం జిల్లా అనే కొన్ని పల్లె ఒక మామిడి తోటలో కూడా సర్వర్ పెడతారు ఇష్టం వచ్చినట్టు అటుగోలుగా చేశారనేటువంటి ఒక విషయాలను అయితే పోలీసులు బయటకు తీస్తూ ఉన్నారు ఆ విషయాలు బయటకు వస్తున్న వా తేలితే మాత్రం మా ఉండదు అలా ఇలా ఉండదు అది బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు పక్కన పెట్టండి కేసీఆర్ కుటుంబం రాజకీయ భవిష్యత్తును కూడా ప్రశ్నార్థకం చేసే రెక్క ఉంటుంది మరి ఎప్పుడు బయటకు వస్తే ఏంటి ఏ మేరకు బయటకు వస్తే రాజీ జరగకుండా ముందుకెళ్తా లేదా చూడాల్సిన పరిస్థితి కనపడుతోంది